నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ అయితే చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అదేంటంటే కాలీఫ్లవర్తో Paratha అండి. మామూలుగా మనం కాలీఫ్లవర్తో చాలా రెసిపీస్ చేస్తూ ఉంటాం, కానీ మీరు ఒక్కసారి నేను చేసిన విధంగా కాలీఫ్లవర్తో ఇలా Paratha చేసేసుకొని ఇలా పెరుగుతో కొంచెం ఆనియన్ అలాగే గ్రీన్ చిల్లీస్ పెట్టుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా టేస్టీగా మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా చేసేసుకొని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదు నైట్ డిన్నర్గా కానీ తినచ్చండి, లేదు ఈవినింగ్ స్నాక్గా కూడా పిల్లలకు చేసి పెట్టచ్చండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో కావలసిన పదార్థాలు తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక పావు కేజీ గోధుమ పిండి తీసేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వామ్ని కొద్దిగా క్రష్ చేసి వేసేసుకొని, అలాగే కొద్దిగా సాల్ట్, ఒక టీ స్పూన్ నూనె వేసేసుకొని ఇప్పుడు ఈ పిండినంతా కూడా ఒకసారి ఇలా బాగా కలిపేసేసుకోవాలండి. కొంచెం మనము వామ్ వేసుకుంటే ఈ పరోటాలు కొద్దిగా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసేసుకుంటూ పిండిని మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి, మరీగా గట్టిగా కాకుండా అలాగని లూజ్గా కాకుండా. ఇప్పుడు ఇంకొద్దిగా నూనె వేసేసుకొని ఒకసారి ఈ పిండినంతా కూడా ఈ ఆయిల్ని అప్లై చేసేసుకొని మూత పెట్టేసుకొని మినిమం ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఈ లోపల మనం స్టఫింగ్ని తయారు చేసేసుకుందామండి. ఇక్కడ నేను ఒక చిన్న మీడియం సైజ్ క్యాలీఫ్లవర్ని శుభ్రంగా కడిగేసేసుకొని కొంచెం వేడి నీళ్ళలో వేసేసుకొని ఆ క్యాలీఫ్లవర్ని కొంచెం గ్రేట్ చేసేసానండి, తురిమేసేసాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. మరీ ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు మనకు క్రంచీగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగాయి. ఇప్పుడు ఇందులో ముందుగా తురుము పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మామూలుగా మనం క్యాలీఫ్లవర్ని తురిమేసాం కాబట్టి త్వరగానే మనకు ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ కారం పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే ఇందులో మెయిన్ అండి ఒక tea spoon dry mango powder అండి, ఆమ్చూర్ పౌడర్ అంటాం కదా అది, ఇంకొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ముందుగా కూడా కొద్దిగా సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలండి.
ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, మనకు స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల మనకు గోధుమ పిండి కూడా కొద్దిగా నానిందండి. నానితే మనకు పరోటాలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు పిండిని మనం ఏ సైజులో కావాలనో ఆ సైజులో కొద్దిగా పిండిని తీసేసుకొని, ఇంకా పూరీ పీట తీసేసుకొని కొద్దిగా పొడిపిండి వేసేసుకొని మామూలుగా మనం చపాతీని రుద్దేసుకుంటాం కదా అండి, అలాగా చేసేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొద్దిగా మనం స్టఫింగ్ పెడతాం కాబట్టి మరీ పలుచగా పెట్టామంటే అది మనకు బయట వచ్చేస్తుందండి. చూడండి, ఈ మందంతో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకు స్టఫింగ్ ఎంత కావాలనో పెట్టేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక మూడు టీ స్పూన్ల ఈ కాలీఫ్లవర్ని స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది స్టఫ్ చేస్తున్నానండి. మరీ ఎక్కువ పెట్టామంటే మనకు చపాతీ అనేది సరిగా మనం రుద్దినప్పుడు ఆ కోటింగ్ అనేది స్టఫింగ్ అనేది బయట వచ్చేస్తుందండి. కాబట్టి మనం చపాతీని కూడా కొంచెం మందంగానే రుద్దేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా ఇదంతా కూడా ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొంచెం పొడిపిండి వేసేసుకొని దీన్ని మనం చపాతీలాగా రుద్దేసుకోవాలి. కొద్దిగా స్లోగా మనం స్టఫింగ్ పెట్టాం కదా అండి, కాబట్టి జాగ్రత్తగా మనం ఆ స్టఫింగ్ బయట రాకుండా ఈ విధంగా చూడండి ఈ మందంతో చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. ముందుగా ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకోవాలండి. ఇప్పుడు రెండు వైపులా కొద్దిగా కాలిన తర్వాత ఇది మనం నూనెతో కూడా ఫ్రై చేసుకోవచ్చండి. కొంచెం నెయ్యి అయితే టేస్ట్ అనేది బాగుంటుందండి. బటర్తో కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను నెయ్యితో కాల్చుతున్నానండి. కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఇదంతా కూడా స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇంకొక సైడ్కి తిప్పేసుకొని ఈ సైడ్ కూడా ఇంకొంచెం నెయ్యిని అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాము.
ఇదే విధంగా ఇంకొక పరోటాను కూడా చేసేసుకోవాలండి. సేమ్ ఇంతకుముందు మనం ఎలా చేసుకున్నామో అలాగే చేసేసుకోవాలి. ఇంకా ఇదే విధంగా మిగిలిన పిండినంతా కూడా చేసేసుకోవాలి. కావాలంటే మనం స్టఫింగ్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకొని మనకు కావాలన్నప్పుడు వేడిగా కూడా చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మామూలుగా మనం ఎప్పుడు క్యాలీఫ్లవర్తో కర్రీస్ అలా చేస్తూ ఉంటాం కదా అండి. ఒక్కసారి మీరు ఈ విధంగా క్యాలీఫ్లవర్తో ఇలా Paratha చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి మనం లంచ్ బాక్స్ కూడా ఈ విధంగా చేసేసి పెట్టేయచ్చండి, హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇంకా మనకు ఇందులో కర్రీస్ ఏం అవసరం లేదండి. కొంచెం పెరుగుతో తింటే చాలా బాగుంటుందండి. కావాలంటే కొంచెం ఆనియన్ పీసెస్ అలాగే పచ్చిమిర్చి కూడా నంచుకొని తినచ్చండి. కాబట్టి చూసారు కదా అండి, క్యాలీఫ్లవర్తో కర్రీసే కాకుండా ఈ విధంగా చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఇలా క్యాలీఫ్లవర్తో Paratha కూడా చేసేసుకోవచ్చండి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ విధంగా నేను చేసినట్టు కాలీఫ్లవర్ పరోటా చేసి తిని చూసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మామూలుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ, లంచ్కి కానీ, డిన్నర్కి కానీ చేసేసుకోవచ్చండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.